గోడ కట్టుకుంటాం, కట్టుకోమన్నా మనం వద్దంటారా? ఆ స్థలంలో వాళ్ళు గోడ కట్టుకుంటే వద్దని మనం ఎందుకంటాం? మనం గోడ కట్టుకోమన్నాం, మనకే మంచిదిగా.
బ్రహ్మాండం. అటు వచ్చారు ఇటు వచ్చారు అనుకున్నా మళ్ళీ
మీ మీకు అన్ని మేము చెప్పుకోలేము, చాలా జరుగుతూ ఉంటాయి.
ఏం చేస్తాను మనతో మాట్లాడి
ఇప్పుడు మీకు ఆ రోజే చెప్పా, మీకు ఊళ్ళోనే కావాలంటే వాళ్ళు ఆక్రమించుకున్న స్థలం దాంట్లో ఇప్పించేస్తాను, తలా సెంట్లో వేసుకోండి అని అన్న. మీరేమన్నారు? అక్కడ వద్దులేండి మాకు అన్నారు. మళ్ళీ మీ ఊళ్ళోనే పక్కనే ఇప్పించేసేవాడిని, ఐదు నిమిషాలు పని నాకు.
దానికేమో ఆయన మభ్య పెట్టడం కోసం ఊళ్ళో నాయకుడు నేను ఎకరం పొలం తెస్తా, నా డాక్యుమెంట్లు తెస్తా అని మీ అందరిని మభ్య పెట్టడం కోసం.
ఎకరం ఈ అవసరంలో ఆయన ఆక్రమించుకుని చెరువు భూమి ఇస్తే చాలు.
ఆమె సంఖ్య ఉంది, ఎన్నోసార్లు అడిగింది, నేను మురికాలం తీపిస్తుంది, స్థలాలు ఎక్కడ ఇస్తారు మాకు ఇవ్వండి, మేము వెళ్ళిపోతాం, ఈ మురుగు భరాయించలేకపోతున్నాం అని ఎన్నోసార్లు అడిగింది సార్.
నిజంగా కృష్ణమేగా పాపం
సరే అయితే అయిపోయింది, రండి కూర్చోండి.
అందరికీ కూడా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అరవై గజాలు ఇచ్చామండి.
వాళ్ళు
సో మీకు తెలుసు గజం వాల్యూ కూడా తెలుసు, అక్కడ గజం ఇరవై వేలు పైనే ఉంటుంది.
అక్కడ ఇరవై వేలు ఉంది
సో ఇప్పుడు అదే లెక్కేసుకుని
అంటే అది గవర్నమెంట్ పట్టా కాబట్టి అంత వాల్యూ అడగరు, కానీ మామూలుగా పట్టా భూమి అయితే గజం ఇరవై వేలు ఉంది అక్కడ. అక్కడ పక్కన పైన ఇల్లు కాలనీ కడుతున్నారు, మీ రోడ్డు తిన్నగానే లోపలికి వెళ్ళి అడగండి కావాలంటే.
రోడ్డు ఇరవై
సో మంచి సైటు సెంటున్నర అరవై గజాలు ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి డిస్ప్యూట్ లేదు. అన్ని కూడా సర్వే చేసి బౌండరీస్ మీ రాళ్ళు కూడా ప్రతి ఫ్లాట్ కి రాళ్ళు వేయడం జరిగింది.
మళ్ళీ నన్ను ఎవరో ఫోన్ చేశారంట, రాళ్ళు లేవంట అని. మీకు మీకే చూపించారంట కదా రాళ్ళు పాతిచ్చింది. ఆ నిన్న మా కమిషనర్ గారు అన్నారంట రాళ్ళు పాతలేదండి అని. మళ్ళీ ఆ ఫోటోలు తెప్పించుకొని మళ్ళీ మీకు పెట్టారంట. ఆ మీకు కాదు, వాళ్ళు అడిగిన వాళ్ళకి.
సో రాళ్ళు కూడా వేసామంటే తర్వాత ఈ పట్టాలు పంపిణీ అయిపోయిన తర్వాత సార్ చేతుల మీదుగా మీకు ఫీల్డ్ కూడా ఎవరు ఫ్లాట్ వాళ్ళకే మన విఆర్ఓస్ సర్వే గారు వాళ్ళు చూపిస్తారు. సో అందరూ కూడా ఇమీడియట్ గా అక్కడ ఖాళీ చేసేసి ఇక్కడికి షిఫ్ట్ అయిపోవాల్సిందిగా కోరుతున్నాం.
మీ మీకు ఇచ్చే ముందు మేము ఎప్పుడు కాలువ పూడికి తీసుకోవచ్చో చెప్తే మేము పని మొదలు పెట్టుకుంటాం. అది మీరు ఎప్పుడంటే అప్పుడు, రేపా ఎల్లుండా
చెప్పండి, రేపా ఎల్లుండా?
తీసుకోండి. నేను అనేది తీసుకోండి తీసుకోండి, కావాలి చక్క మొక్క కూడా తోలుకుపోండి. కానీ మా పొక్కులేని వెళ్ళి కాలువ పూడికి తీయాలంటే ఎప్పుడు?
ఏంటి ఎల్లుండా రేపా? అది ఎల్లుండి ఎల్లుండి ఎల్లుండి.
ఎల్లుండి పెట్టుకోనా? సరే, ఎల్లుండి లోపు మీరు చెక్క మొక్క కూడా ట్రాక్టర్లతో మొత్తం తోలుకుపోండి అక్కడికి. మళ్ళీ బయటకు అమ్మాకండి, మళ్ళీ మీరు చాలా ఇబ్బంది పడాలి. ఒక ట్రక్కు కొనాలంటే రెండేళ్ళు మూడేళ్ళు అవుద్ది. మీరు అవన్నీ తోలుకోండి, వెళ్ళిపోతుంది వెళ్ళిపోద్ది.
సో ఒకటి చూసేస్తాం.
వెంకటేశ్వర.
పంచాయతీ ట్రాక్టర్లు అన్నాడు. ఎప్పుడు అంటే మీరు ఇవాళ రేపుడులో అంటే ఇవాళ ఏ వారం? కమి కమి కమిషనర్ గారితో చెప్పి రెండు మూడు ట్రాక్టర్లు అరేంజ్ చేయండి, వాళ్ళు తోలుకుంటారంట మెటీరియల్. నేను కూడా చెప్తాను.